హలో ఎవ్రీవన్, ఈరోజు ఆలు బ్రెడ్ బోండా తయారీ చూసేద్దామా? ఆలుగడ్డల్ని వాటర్తో మంచిగా కడుక్కున్నాక ఇలా సగానికి కట్ చేసి కుక్కర్లో మెత్తగా అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా సన్నగా చాప్ చేసుకోవాలి. బాగా సన్నగా చాప్ చేయాలి, ఇలా చూపించినట్టు. ఇంకా బ్రెడ్కి ఫోర్ సైడ్ బ్రౌన్ కలర్ ఉంటుంది కదా, అది కట్ చేసుకోవాలి వాటిని. లేదంటే బోండాలు డీప్ ఫ్రై చేసేటప్పుడు తొందరగా మాడిపోవచ్చు. ఇంకా స్టవ్ మీద కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి అందులో కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర, తరిమిన పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ఈ చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బ్రౌన్ కలర్గా అయ్యే వరకు కలుపుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా బ్రౌన్ అవుతాయి. అందులో కొంచెం మిరియాల పొడి, ఇంకా కొంచెం ధనియాల పొడి, ఇంకా కొంచెం పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం దగ్గర పడ్డాక అందులో కొంచెం కరివేపాకు, ఇంకా కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. అందులో కొంచెం కారం, ఇంకా సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇంతకుముందు మనం సాల్ట్ వేసాం కదా, అది గుర్తుపెట్టుకొని దానికి సరిపడా వేయాలి. ఈ మిశ్రమం అంతా దగ్గర పడే వరకు అలాగే ఉంచేసేయాలి. ఇంకా ఇక్కడ ఆలుగడ్డ ఉడకబెట్టాం కదా, చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా కలిపేసి దీంట్లో మనము పోపు పెట్టుకున్న మిశ్రమాన్ని యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలిపితేనే బోండాలు టేస్టీగా ఉంటాయి. దీన్ని ఇలా పక్కన పెట్టేసి ఇంకొక గిన్నెలో వాటర్ తీసుకొని మనం బ్రెడ్ పైన ఇట్లా వాటర్ చల్లేసి వాటర్ లేకుండా ప్రెస్ చేయాలన్నమాట. బ్రెడ్ మెత్తగా అయితే సరిపోతుంది. లైట్గా వాటర్ చల్లి మెత్తగా చేసేయాలన్నమాట బ్రెడ్ని. తర్వాత దీనిపైన మనం ఇందాక తయారు చేసుకున్న ఆలు మిశ్రమాన్ని పెట్టేసుకొని ఇలా పెట్టుకొని దీనిపైనుంచి ఇంకొక బ్రెడ్ స్లైస్ని ఇలా పెట్టేసి రౌండ్గా చేసేసుకోవాలన్నమాట.
ఇలా రౌండ్గా చేసుకొని వీటన్నింటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసి కడాయి స్టవ్ పైన బాండి పెట్టి ఆయిల్ వేసి అది వేడయ్యాక బోండాలని ఒక్కొక్కటిగా అందులో వేస్తూ గోల్డ్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టి డీప్ ఫ్రై చేయాలండి, లేదంటే బోండాలు తొందరగా మాడిపోతాయి. ఇలా మెల్లమెల్లగా తిప్పుతూ డీప్ ఫ్రై చేయాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు మెల్లమెల్లగా తిప్పుతూ ఉండాలి, డీప్ ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి, కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారా, వేడి వేడి ఆలు బ్రెడ్ బోండా రెడీ. చూడటానికి చాలా బాగున్నాయి కదా, తింటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు దీనిని నా పాప ట్రై చేయబోతుంది. ఇది తిన్న తర్వాత తన ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో చూడండి.